Welcome students and my dear parents. JEE 2025 session 2 examination response sheet answer key release చేయడం జరిగింది. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ మీ మీ రెస్పాన్స్ షీట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీకు సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు display of provisional answer key అనే ఆప్షన్ ఉంటుంది. కిందికి స్క్రోల్ చేస్తే క్యాండిడేట్ యాక్టివిటీలో session 2 answer key challenge అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ విండోలో మీ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Application number, password, captcha enter చేసి లాగిన్ చేస్తే మీ ప్రొఫైల్లో మీ యొక్క రెస్పాన్స్ షీట్ వస్తుంది. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని ఆన్సర్ కీతో పాటు మీ ఆన్సర్స్ ఎన్ని మ్యాచ్ అవుతున్నాయి, ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ అనేవి చూసుకోండి. మీకు అలా తెలియదు, మాకు చూసుకోవడం రాదు అంటే కనుక సెషన్ 1 సంబంధించి ఆన్సర్స్ క్యాలిక్యులేషన్ ఎలా చేసుకోవాలనేది వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి ఆ వీడియో చూడండి. సెషన్ 1 అయినా సెషన్ 2 అయినా సేమ్గా ఉంటుంది కాబట్టి ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. Thank you.